పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు అంబేడ్కర్ విగ్రహం ముందు CPIM పార్టీ ఆధ్వర్యంలో పేరొందిన కాశ్మీర్ పరిసర ప్రాంతం పహాల్గంలోని బైసరన్ ప్రాంతంలో భారతీయ పర్యటకులపై ఉగ్రవాదులను నిరసిస్తూ ప్లేకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. అనంతరం CPIM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యం రావు మాట్లాడుతూ, కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాదుల దాడిలో కాల్పుల్లో దాదాపు 28 మంది పర్యాటకులు చనిపోవడం చాలా బాధాకరమైన విషయానికి, ఉగ్రవాదుల చర్య ఏ రూపంలో ఉన్న రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది అని, ఈ దేశాన్ని చిన్నభిన్నం చేయడానికి ఉగ్రవాదులు చేస్తున్న చర్యలకు ప్రతిచర్యగా ఉగ్రవాదులను తుదిముట్టించడానికి భారతీయ మిలిటరీ సైన్యాన్ని పెంచవలసిన అవసరముంది అన్నారు. అందులో ఉన్న పోస్టులు భర్తీ చేయడం కూడా ఎంతైనా అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఒక భారతీయ పౌరుడిగా ప్రతి భారతీయుడు ఉగ్రవాది చర్యలు ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర భారత ప్రభుత్వం ఉగ్రవాదుల దాడిని ఘటనకు తప్పకుండా ప్రతిఘటన చర్య తీసుకునేటట్టు భవిష్యత్తులో భారతదేశంలో ఎక్కడ కూడా ఉగ్రవాదుల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది అని అన్నారు. ఈ సంఘటన పట్ల CPM పార్టీ పక్షాన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ వారి కుటుంబాలకు
కాశ్మీర్లో పర్యాటకులపై కాల్పులు జరిపి హత్య చేసినటువంటి ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని, ఈ ఉగ్రవాదానికి తోడ్పాటును అందిస్తున్నటువంటి శక్తులను కూడా కఠినంగా శిక్షించాలని CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. శాంతియుతంగా ఉన్నటువంటి కాశ్మీర్ ప్రాంతంలో మళ్ళీ ఉగ్రవాద చర్యలతోటి అలజడి సృష్టించి అశాంతికి కారణమవుతున్నటువంటి శక్తులను, దాని వెనుకున్నటువంటి సూత్రధారులను కూడా పట్టుకోవాలని, భారత ప్రభుత్వం ఇట్లాంటి ఉగ్రవాద చర్యలకు ఖచ్చితంగా ప్రతిఘటన ఇవ్వాలని CPM పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు భారత పౌరులైనటువంటి సుమారు 28 మంది మీద కాల్పులు జరిపి అత్యంత పాశవికంగా హత్య చేసినటువంటి ఉగ్రవాదుల్ని మొత్తం మానవ సమాజం వాళ్ళని చిత్తరించాలి. అట్లాంటి మనుషులు, అట్లాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు, శక్తులు మానవ సమాజంలో వాళ్లకు అవకాశం లేదని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఇప్పటికైనా భారత ప్రభుత్వం ఇంటెలిజెన్స్ నిఘా విభాగం కానీ, భారత సైన్యం కానీ, రక్షణ వ్యవస్థ కానీ ఇట్లాంటి చర్యలు పునరావృతం కాకుండా, ఇట్లాంటి ఘటనలు మరొకసారి భారతదేశంలో కాశ్మీర్లో కానీ ఎక్కడ కానీ పునరావృతం కాకుండా భారత ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఘటనకు పాల్పడినటువంటి ఉగ్రవాద మూకల్ని నిర్మూలన చేయాలని CPM పార్టీగా డిమాండ్ చేస్తాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.